సామెతలు పద్నాలుగో అధ్యాయము పన్నెండో వచనం గమనిస్తే, ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము కలదు, తుదికి అది మరణానికి దారితీస్తుందంట. అవునండి, నీ ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము మరణానికి నడిపిస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. యిర్మీయా భక్తుడు పదహ ఆరో అధ్యాయం పదహారో వచనం మనం గమనిస్తే, యెహో యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతనమైన మార్గమును గురించి విచారించుడి, మేలు కలుగు మార్గమేదని అడిగి అందులో నడుచుకొనండి, అప్పుడు మీకు నెమ్మది అంటున్నాడు. అవునండి, మార్గములలో నిలిచి చూడండి, పురాతనమైన మార్గం గురించి, మేలు కలుగు మార్గమును గురించి విచారించండి, అందులో అడిగి నడుచుకునండి, అప్పుడు మీకు నెమ్మది అంటున్నాడు. అవునండి, మనం జ్ఞాపకం చేసుకుంటే యోహాను పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం చూస్తే, ప్రభువు నేనే మార్గమును, నేనే జీవమును, నేనే సత్యమును అన్నారు. నేనే మార్గమును అన్నారు కానీ నేను కూడా ఒక మార్గాన్ని అని ఆయన అనలేదు, నేను కూడా ఒక మతాన్ని అని ఆయన అనలేదు. నేనే మార్గము, ఆయనే మార్గము గనక నేనే మార్గాన్ని అన్నారు. దారి తొలగి తిరుగుచున్న మానవాల్ని సరి అయిన మార్గంలోకి నడిపించడానికి ప్రభువు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. అవునండి, ఆయనే ఆ మార్గమై ఉన్నారు. మనం జ్ఞాపకం చేసుకుంటే భక్తుడు కీర్తనకారుడు నూట పంతొమ్మిది ముప్పైలో అంటాడు, ప్రభువా నీ మార్గము సత్యమార్గమును నేను కోరుకొనుచున్నాను అంటున్నాడు. దావీదు భక్తుడు పదహారో అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే పదకొండవ వచనంలో అంటాడు, ప్రభువా నీవు జీవమార్గమును నీవు నాకు తెలియజేసెదవు అంటున్నాడు. అవునండి, జీవమార్గమై ఉన్నది. మనం ఆసాపు భక్తుడు డెబ్బై ఏడో కీర్తన పదమూడవ వచనంలో జ్ఞాపకం చేసుకుంటే భక్తుడు అంటాడు, ప్రభువా దేవా నీ మార్గము పరిశుద్ధమైనది అంటున్నాడు. అవునండి, పరిశుద్ధమైన మార్గము. కొరింథీయులు రాసిన సంఘానికి ఫస్ట్ మొదటి కొరింథీ పన్నెండో అధ్యాయంలో చూస్తే ముప్పై ఒకటో వచనంలో పౌలు భక్తుడు కొరింథీ సంఘంతో అంటాడు, సర్వోత్తమమైన మార్గమును నేను మీకు చూపుచున్నాను అంటున్నాడు. అవునండి, ఆయన సర్వోన్నతమైన దేవుడు, సర్వోత్తమైన మార్గాన్ని ఆయన మనకి చూపిస్తున్నాను అని పౌలు భక్తుడు అంటున్నాడు. అవునండి, ఆయన మార్గము సర్వోత్తమమైనది. మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన మార్గము పరిశుద్ధమైనది, జీవానికి నడిపించేది, మేలు కలుగు మార్గము, సత్య మార్గమై ఉన్నది. మనం జ్ఞాపకం సామెతలు ఎనిమిదో అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే సామెతలు ఎనిమిదో అధ్యాయంలో అంటాడు, పిల్లలారా నా మాట వినండి, నా మార్గములను అనుసరించి వారు ధన్యులు అంటున్నాడు దేవుని వాక్యం. అవునండి, మనము సామెతలు పదిహేనో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై నాలుగో వచనం గమనిస్తే, క్రిందనున్న పాతాళమును తప్పించుకొనుటకు బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవమార్గమును కోరుకొనును అంటున్నాడు. అవునండి, పరమునకు పోవు ఆ జీవమార్గము క్రీస్తే, యేసే ఆ పరమునకు పోవు జీవ జీవమార్గము అయి ఉన్నారు. హల్లెలూయా.